Suck me in small, breathe me in and let me go.
19 వరకు జగన్మోహన్ అధికారంలోకి వచ్చేంత కూడా కాలేజీలు ఒక్కటి కూడా తెచ్చిన పాపాన పోలేదు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రం పోయి ఆంధ్ర రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు తెచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వం భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఈరోజు క్యాన్సర్ మహమ్మారి వలన చాలా మంది చనిపోతున్నారు. అలాంటి క్యాన్సర్ హాస్పిటల్ కడప నగరంలో నడిబొడ్డున ఇక్కడ
పోయడం జరిగింది. మరి దాన్ని మేము ఉద్యమిస్తే మళ్ళీ ప్రభుత్వం దిగి వచ్చి మరి వాళ్ళకందరికీ కూడా పెన్షన్ ఇచ్చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి దాన్ని కూడా మరొక్కసారి రీవెరిఫికేషన్ అని చెప్పి మరి మళ్ళా డాక్టర్ల కాడికి వెళ్ళి మరి డాక్టర్ల కాడి నుంచి మీరు సర్టిఫికెట్ తీసుకొస్తేనే మీ పెన్షన్లు మళ్ళా మీకు వస్తాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఎందుకంటే ఇప్పటికే చూశాం, కడప నగరంలో ఎంతో మంది ఎప్పుడు జరిగినటువంటి విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం అభివృద్ధి చేశాం. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చింది, 16 నెలలు అవుతుంది. ఈ 16 నెలల కాలంలో ఏ ఒక్క చిన్న పని అయినా మన కడప నగరంలో జరిగిందమ్మా? ఏ ఒక్క చిన్న పని జరిగిందా? ఏమీ జరగలేదు. ఒక
పెట్టాలి ఆమె.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయడం, ఇప్పటికే ప్రైవేట్ పరాన్ని స్కూల్స్ని నారాయణ స్కూల్స్, చైతన్య స్కూల్స్ ముందుకు రావడం, ఈరోజు ఖరీదైన కూడుకున్న వైద్యాన్ని ప్రజలకి ఇప్పుడు ఉంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రాన్ని ఒప్పించి 17 మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలో.